యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం టీటీడీ దేవుడి దండం పెట్టుకోవడానికి rajakeeyam dandiga అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పిస్తూ కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్ర దేవస్థానం, దేవదేవుడు కొలువు తీరిన ఆ స్థలం. ఆ స్థలానికి వెళ్ళి ఏడుకొండల స్వామి దర్శనం చేసుకుంటే మహాపుణ్య కార్యక్రమం. మనం ఎన్నో విధాలుగా కష్ట నష్టాల నుంచి బయటపడతామని నమ్మకం. ఇది ఇప్పటి నుంచి కాదు, మన పూర్వీకుల నుంచి జరుగుతున్న తిరుమల తిరుపతి దేవస్థాన భక్తుల యొక్క నమ్మకం. ఇటువంటి భక్తుల నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఉన్నారు. అది ఎవరు అంటే రాజకీయ నాయకులే అని చెప్పవచ్చా? ఎందుకు అంటే ప్రతి ఏడాది మన భారతదేశంలో జనాభా పెరుగుతూ ఉంటుంది, మన ఆంధ్రప్రదేశ్లో కూడా జనాభా పెరుగుతూ ఉంటుంది. అటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానం జనాభాను బట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏడాదికి ఏడాది మార్పు చేసుకోవాల్సిన పరిస్థితి. కానీ దాని మీద దృష్టి సారించకుండా తిరుమల తిరుపతి దేవస్థానం ఎక్కువగా రాజకీయ నాయకుల కనుసన్నల్లో జరుగుతూ ఉండడం వల్ల ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి అనేది ప్రస్తుతం ఇప్పుడు మొత్తం రాజకీయ నాయకుల గురించి చర్చ జరుగుతుంది. మేధావులు మాట్లాడుకుంటూ ఉన్నారు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుకుంటూ ఉన్నారు, అటు తర్వాత విశ్లేషకులు అనేక మంది విశ్లేషకులు కూడా చెప్పుకుంటూ ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రమాదాలు జరగడానికి, భక్తులు మరణించడానికి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అదుపు తప్ప తప్ప అదుపు తప్పడానికి ప్రధాన కారణం రాజకీయ నాయకుల జోక్యమే అంటున్నారు. ఎందుకు అంటున్నారు అంటే ఇటీవల కాలంలో దాదాపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆరు మంది మరణించారు. ఆ ఆరు మందిని ఆ ఆరు మందిని పరామర్శించడానికి మొత్తం రాజకీయ నాయకులు అంతా తిరుపతికి బయలుదేరారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాడి నుంచి, అటు తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అటు తర్వాత వివిధ రకాలైన మంత్రులు, అటు తర్వాత ప్రతిపక్ష హోదా లేనటువంటి వైఎస్ఆర్ పార్టీ తరపున వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అటు తర్వాత అందరూ భారతీయ జనతా పార్టీ మంత్రి బాధ్యతలు చేపట్టిన సత్యకుమార్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, ఒకరు కాదు ఇద్దరు కాదు, అన్ని దాదాపుగా ప్రముఖ పార్టీ నేతలంతా, మంత్రులంతా, రాజకీయమంతా అక్కడికే వెళ్ళింది. ఆరు మంది మరణించారు భక్తులు. ముక్కోటి ఏకాదశికని వెళ్ళి టోకన్ల సిస్టమ్ ఆ ప్రమాదంలో ఆరు మంది మరణించడం పట్ల వారి వద్దకు వెళ్లేందుకు రాజకీయ నాయకులు క్యూ కట్టారు. అది సానుభూతి పరంగా వెళ్తూ ఉన్నారా, జనాలు మనల్ని ఏమన్నా అనుకుంటారా అని వెళ్తూ ఉన్నారా, అసలు జనాల్లో రాజకీయ భ్రమ తొలగించాలి అని ఉద్దేశంతో అక్కడికి వెళ్ళారా, అర్థం కాని పరిస్థితి. అయితే ఈ రాజకీయ రంగం టీటీడీలో ఉంది కాబట్టి ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి అనేది అపవాద ఎవరి మీద ఉంది అంటే ముఖ్యంగా రాజకీయ నాయకుల మీదనే ఉంది. ముఖ్యమంత్రులు మారుతూ ఉన్నారు, మంత్రులు మారుతూ ఉన్నారు, టీటీడీ బోర్డు చైర్మన్లు మారుతూ ఉన్నారు. కానీ ఎందుకో ఎందుకో తిరుపతి తిరుమల దేవస్థానం మీద రాజకీయ ఆరోపణల మీదనే ఎక్కువగా ఉన్నారు. కానీ దేవుని దండం పెట్టుకోవడానికి వాళ్ళకి సరైన వసతులు, సరైన పద్ధతులు అలవాటు చేయాల్సింది పోయి అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం దండం పెట్టుకోవడానికి రాజకీయం చేస్తుంది దండిగా ఎవరు అంటే రాజకీయ నాయకులే అని చెప్పవచ్చు. దాదాపుగా ముప్పై ఎనిమిది వేల మంది అక్కడికి వెళ్ళారు అంటే టోకన్ల జారీ కోసం ముప్పై ఎనిమిది వేలు అక్కడ టార్గెట్. కానీ రెండు లక్షల మంది భక్తులు ఆ ఆ ఇప్పుడు మరణించిన చోటు వద్దకు వెళ్ళారు అని ఇది ఎవరు నిర్లక్ష్యము అని మేధావులు ప్రశ్నిస్తూ ఉన్నారు, విశ్లేషకులు ప్రశ్నిస్తూ ఉన్నారు, సీనియర్ జర్నలిస్టు ప్రశ్నిస్తూ ఉన్నారు, వివిధ రకాలకు చెందిన హిందూ తత్వవాదులు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు పద్ధతులు ఎక్కడున్నాయి, ఏ విధంగా ఉన్నాయి? భక్తులకు కావాల్సింది కాసింత దండం పెట్టుకోవడానికి. కానీ ఈ కాసింత దండం పెట్టుకోకుండా వాళ్ళు ప్రాణాలను పైలోకానికి కలిసిపోయేటట్టు చేస్తూ ఉన్నారు అంటే ఇది ఎవరి తప్పిదం? రాజకీయ నాయకుల తప్పిదం కాదా? అంత అనా అనాలోచితన అంత అనాలోచిత పరిస్థితులు నెలకొన్నాయా తిరుమల తిరుపతి దేవస్థానంలో? తర్వాత వారి ఆరోగ్య పరి పరిరక్షణ ప్రకారం, వారి కుటుంబ స్థితిగతుల ప్రకారం విరాళాలు ప్రకటించడం పక్కన పెడితే ముందుగా భవిష్యత్తులో భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా ఎటువంటి చర్యలు చేపట్టాలి అనే దాని మీద మొత్తం రాజకీయ నాయకులంతా కూడా కూర్చొని తిరుపతి తిరుమల దేవస్థానంలోనే దేవుని సన్నిధిలోనే అన్ని పార్టీలు కూర్చొని దీని మీద దిశ ఆరోపణలు చేయడం కాదు అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.